మహా టీవీని తరిమేద్దాం అంటూ బీఆర్ఎస్ నాయకుడు మాజీ ఐపీఎస్ అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒక ట్వీట్ చేశారు ఎక్స్లో. ఇప్పుడు అది సంచలనం సృష్టిస్తుంది. ఆయన తన ట్వీట్లో చెప్తున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి సతీమణి మీద అసెంబ్లీలో కొన్ని అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఆయన అసెంబ్లీలోనే కన్నీళ్లు పెట్టుకున్నారు. అలాంటి సందర్భాల్లో ఇక్కడ మా నాయకుడు మీద లేనిపోని సెక్స్ స్కాండల్కి సంబంధించిన అంశాలను తీసుకొచ్చి నిరాధారమైన ఆరోపణలు చేస్తూ వాటికి సంబంధించి అసభ్యకరమైన థంబ్నెయిల్స్ పెడుతూ మా యొక్క గౌరవ ప్రతిష్టల్ని దిగజారుస్తున్నప్పుడు మేము ఇక్కడి నుంచి అలాంటి టీవీని మేము ఎందుకు ఆమోదించాలి? తెలంగాణలో మహిళల్ని కించపరుస్తున్నప్పుడు, తెలంగాణ నాయకుల్ని కించపరుస్తున్నప్పుడు మేమెందుకు చూస్తూ ఊరుకుంటాం? ఆంధ్రప్రదేశ్లో మీరు అనేక టీవీల ద్వారా మహిళల మీద అసభ్యకరమైన వార్తలు ప్రచారం చేస్తుంటే అక్కడ ఆత్మగౌరవం లేని వ్యక్తులు చూస్తూ ఊరుకుంటారేమో అంటూ వైసీపీని ఇండైరెక్ట్గా ఆయన వైసీపీ పౌరుషాన్ని ప్రశ్నిస్తున్నారు. ఊరుకుంటారేమో, అసలు ఆంధ్రుల ఆత్మగౌరవం ఎన్టీఆర్తో పాటే చనిపోయింది అని చెప్పి ఆయన ఘాటుగా ట్వీట్ చేస్తూ, మహా టీవీ లాంటి వాటిని మేము ఇక్కడ ఉండనయ్యాం, మా వాళ్ళు ఎవరైనా సరే ఇలా చేస్తే పాతరేస్తాం, బయట వాళ్ళు ఇలా చేస్తే పారగొడతాం అంటూ మహా టీవీని పారగొట్టండి తెలంగాణ ప్రజలకి ఆయన పిలుపునిస్తూ ట్వీట్ చేశారు. ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే, మహా టీవీ మీద దాడి చాలా అన్యాయం, అక్రమం, కరెక్ట్ కాదు. అయితే ఆ టీవీ చేస్తున్న పని కూడా జర్నలిస్టులు చర్చించాలి. నిరాధారమైన ఆరోపణలు అంటే ఆధారాలు చూపించి ఏ ఛానళ్ళు ప్రచారం చేయలేదు. కానీ ఒక ఆరోపణ చేస్తున్నప్పుడు, ఒక డిబేట్ చేస్తున్నప్పుడు వన్ సైడెడ్గా చేయొద్దు. నువ్వు ఎవరి మీద, ఒక కేటీఆర్ మీద డిబేట్ చేస్తున్నప్పుడు కేటీఆర్ అంటే ఆ పార్టీకి చెందిన వ్యక్తి కూడా అక్కడ ఉండాలి, వాళ్ళ వాదన కూడా ప్రజలకి వెళ్ళాలి, అది తప్పు ఒప్పు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఏబిఎన్ కానీ TV5 కానీ ఇతర అనేక వాటిల్లో డిబేట్లు పెడుతూ అందరూ వన్ సైడెడ్గా ఒక తెలుగుదేశం పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే రకరకాల నాయకులు కూర్చొని అందరూ వైసీపీ మీద బురద జల్లుతూ ఉంటే వైసీపీ కౌంటర్ చేసుకోవడానికి అక్కడ ఎవరు ఒక నాయకుడు ఉండడు. కనుక వీళ్ళందరూ చెప్పిందే ప్రజలు నిజం అనుకుంటే దానికి సంబంధించే వాదన నడుస్తుంటుంది. కనుక ప్రతి డిబేట్లో న్యాయబద్ధంగా అన్ని పార్టీల వ్యక్తులు ఉండాలి, వాళ్ళు వాళ్ళ వాదన వినిపించాలి. మీరు చేసే ఆరోపణలు మీరు చేయండి, చర్చ జరగాలి. చర్చ జరగందే ప్రజల్లోకి సరైన అంశాలు బయటికి వెళ్ళవు. కనుక ఇప్పుడు ఈరోజు మహా టీవీ మీద జరిగిన ఒక దాడిని ఉద్దేశించి అందరూ కూడా జర్నలిస్టులు డిబేట్లు అంటే ఎలా ఉండాలి, టీవీలో మన వార్తలు ఎలా ఉండాలి అనే ఒక విధి విధానాలు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం మహా టీవీ తెలుగుదేశం పార్టీని మోస్తుంది కనుక వైసీపీ వాళ్ళు సంతోషిస్తారు. రేపు మొన్న సాక్షి మీద దాడి జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా ఏమాత్రం ఖండించలేదు. మహా టీవీకి సంబంధించిన వంశీకృష్ణ గారు ఆరోపణిస్తూ ఏమిటి దారుణం, ఇలా దాడి చేయడం కరెక్టా? మీరు కూడా వచ్చి మీ వాదన వినిపించవచ్చు కదా అన్నాడు. కానీ ఆయన ఎప్పుడైనా తన ఆరోపణలు చేసేటప్పుడు అవతల పార్టీ వ్యక్తిని ఆహ్వానించాడా? మీ మీద ఈరోజు డిస్కషన్ జరుగుతుంది, మీ పార్టీకి సంబంధించి కూడా వ్యక్తిని పంపండి అని చెప్పి ఎవరినైనా అభ్యర్థించాడా? వైసీపీ మీద ఆరోపణలు చేసేటప్పుడు వైసీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైనా వచ్చి కూర్చోవాలి, మీ వాదన కూడా వినిపించండి, మీ మీద ఇదిగో మేము ఒక లిక్కర్ స్కామ్ ఇంకోటి దాని గురించి చర్చిస్తున్నాం అని చెప్పి ఆహ్వానించారా? లేదు, వీళ్ళు వన్ సైడెడ్గా వీళ్ళు ఇష్టం వచ్చిన ఆ నిరాధారమైన ఆరోపణల్ని కథలు కథలుగా మార్చి వీళ్ళు ప్రచారం చేస్తున్నారు. దానికి కౌంటర్ లేదు. అది విన్న ప్రజలేమనుకుంటారు? మీ టీవీలే ప్రజల్లోకి బాగా వెళుతున్నాయి, మీకు జర్నలిజం బాగా తెలుసు, ప్రజల్ని మీరు ఆకర్షించడం తెలుసు, కనుక మీ వాదన బలంగా వెళ్తుంది, అవతల వాడి వాదన వెళ్ళవలసిన అవసరం లేదా? కనుక ఖచ్చితంగా దీని మీద చర్చ జరగాలి. టీవీ మీద, సాక్షి టీవీ మీద దాడి జరిగినప్పుడు ఈ టీవీలన్నీ ఆనందిస్తాయి, ఈ టీవీ మీద దాడి జరిగినప్పుడు సాక్షి టీవీ ఆనందిస్తుంది. ఇది కరెక్టా? కాదు. అందరూ కూర్చొని డిబేట్ అంటే ఎలా ఉండాలి? ఒక ఆరోపణ చేసినప్పుడు ఆ ఆరోపణకు సంబంధించిన వ్యక్తినో ఆ పార్టీకి సంబంధించిన ప్రతినిధినో కూర్చోబెట్టాలి. ఈ విధమైన చర్చ జరగాలని ఆశిస్తున్నాం. కేవలం మహా టీవీని పారదోలటం వల్ల మాత్రమే మంచి జరగదని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గుర్తించాలి.